నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అను. ముందుగా ముఖ్యాంశాలు. ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా యువత సొంత వ్యాపారాలు ప్రారంభించడం అభినందనీయం. టీడీపీ మండల అధ్యక్షులు ఏపూరి భూపతిరావు. దేశంలో వివిధ పార్టీల నుంచి వేరువేరు రాష్ట్రాల నుంచి వచ్చిన ఇండియా ఫస్ట్ పీపుల్స్ ఫస్ట్ అనేది మా నినాదం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. వేదం చెప్పిన ప్రకారం దేవుడు ఉన్నది మనుషుల కోసమే. కంభంపాటి చెన్నకేశవ శాస్త్రి. ఆడపిల్లలు ఎదుర్కొంటున్న సమస్యలను అధిగమించి స్వేచ్ఛగా పెరగాలి, సమాజానికి పట్టుకొమ్మలుగా తీర్చిదిద్దాలి. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. గ్రామాలలోని నిరుపేదలకు ఉపాధి హామీ పథకం ద్వారా జీవనోపాధి కల్పించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి అధికారులను ఆదేశించారు. కలెక్టర్ క్యాంపు కార్యాలయం నుండి మండలం అధికారులతో వీక్షణ సమావేశం నిర్వహించారు.
సార్, మావన్నీ ఈ ఇరిగేషన్ కెనాల్ అదే పంట బోధులు ఉన్నాయి సార్. ఆ పంట బోధులు ఒకటి హార్టికల్చర్ క్రాప్స్ ఉన్నాయి సార్. ఇక్కడ సపోటా, తర్వాత మామిడి, కొబ్బరి అవి తోటలు ఉన్నాయి సార్. అవి డిమాండ్ పెట్టాము. మీటింగ్ పెట్టుకుని మీరు కాన్ఫరెన్స్ అయిన తర్వాత టీఎల్కి, ఎఫ్ఏఎల్కి, ఏపీఓతో కాన్ఫరెన్స్ మీటింగ్ పెట్టుకున్నాం సార్. మీటింగ్ పెట్టి టార్గెట్ ఫిక్స్ చేసాం సార్. టార్గెట్ అనుకూలంగా అట్లాగే క్యాటిల్ షెడ్స్ కూడా మాకు ఫిఫ్టీ నైన్కి థర్టీ ఎయిట్ కంప్లీట్ అయిపోయినాయి సార్. అవి కూడా mandate generate అయ్యింది సార్.
Good, very good,
ఇంకా ప్రోగ్రెస్ వస్తుంది sir.
very good, very good.
Thank you sir.
Repalle కూడా బాగా చేస్తున్నారు. Repalle M P D O
Sir, M P D O Repalle responding sir. నమస్తే సార్.
చెప్పండి చెప్పండి mummy.
Sir, last week తమరి మీటింగ్ అయిన తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్లు అందరితోటి మీటింగ్ పెట్టుకుని టార్గెట్లు ఫిక్స్ చేయడం జరిగింది సార్ వాళ్ళకి. అలానే మాకు ఈ హౌసింగ్, క్యాటిల్ షెడ్స్ లో కూడా మ్యాండేట్స్ వచ్చాయి సార్. ఇంకా లాస్ట్ ఇయర్ చేయకుండా మనకి ఏదైతే ఇంక వర్క్ మిగిలిపోయిందో అలాంటి ఫీల్డ్ ఛానల్స్ కొన్ని వెతికి మనము డ్రై అయినవి ఎక్కడ ఉన్నాయో చూసి వాటిని చేయిస్తున్నాం సార్ ప్రస్తుతం.
Good good. So ఇంకా కొల్లూరు కూడా బాగా చేశారు, పల్లి కూడా బాగానే ఉంది, భట్టిప్రోలు, నిజాంపట్నం వీళ్ళు బాగానే ఉన్నారు. బట్ ఈ వేమూరు ఎందుకు చేయలేకపోతున్నారు, చుండూరు ఎందుకు చేయలేకపోతున్నారు? వేమూరు, చుండూరు, బల్లికురువ, బల్లికురువ బల్లికురువ ఎంపీడీఓ
సార్ మాకు శాంక్షన్స్ కూడా సార్ అక్టోబర్ నెలలో తీసుకున్నాం సార్. శాంక్షన్స్ లేవు సార్ అప్పటికి. తీసుకున్న తర్వాత నుంచి మేము చేసాం సార్. ఈ ఈ లాస్ట్ రివ్యూకి ఇప్పటికి పదమూడు వేల రెండు వందల తొంభై నాలుగు మ్యాండేట్స్ చేసాం సార్.
ప్రో సంతమాగులూరు ఒకళ్ళు, అద్దంకి కూడా, అదేవిధంగా జయపంగులూరు, మార్టూరు, మీ ప్రోగ్రెస్ ఇది లాస్ట్ వీసీ నుంచి ఈ వీసీకి అమ్మ ఇది?
అవును అవును సార్.
ఎక్సలెంట్, ఎక్సలెంట్గా చేశారు. But overall percentage very less.
Sir sir అవును సార్, అది సమ్ సీజన్ లో కొంచెం ప్రోగ్రెస్ అప్పుడు తగ్గింది సార్, లాస్ట్ సమ్మర్ సీజన్ అప్పుడు. షెల్ఫ్ లో వర్కులు కూడా నేను వచ్చినప్పటికీ లేకపోతే పీడీ గారితో మాట్లాడి నేను శాంక్షన్స్ తెప్పించుకున్నాను సార్.
దైవభక్తితో పాటు దేశభక్తి కలిగి ఉండాలని జిల్లా ధర్మ ప్రచారక్ జంజనం హేమశంకర్రావు అన్నారు. సమరసత సేవా ఫౌండేషన్ ఎస్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రిపబ్లిక్ డే దినోత్సవాన్ని పురస్కరించుకొని భరతమాత పూజలు నిర్వహిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. బాపట్ల పట్టణంలోని కొట్రావారి వీధిలోని రామాలయం వద్ద భరతమాత పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళా కన్వీనర్ కొట్రా పద్మ, అంజీ గురుస్వామి, మండల కన్వీనర్ మూదగడుగు సూరిబాబు, వెంకటేశ్వర్లు, భావన్నారాయణ తదితరులు పాల్గొన్నారు. బాపట్ల జిల్లా పొట్టి శ్రీరాముల ఏరియా ఆసుపత్రి వంద పడకల నుండి మూడు వందల పడకలకు అభివృద్ధి చేసుకున్నటకు ప్రతిపాదనలు పంపామని బాపట్ల ఏరియా వైద్యశాల సూపరింటెండెంట్ సిద్ధార్థ అన్నారు. ఆయన ఛాంబర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
Good morning all. ఈరోజు మన ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ టూ రెండు విషయాన్ని క్లారిఫికేషన్ చేయడానికి మనం కండక్ట్ చేస్తున్నాము. I'm Doctor K Siddhartha, medical superintendent, area hospital, Bapatla. మన హాస్పిటల్ని హండ్రెడ్ బెడెడ్ ఏరియా హాస్పిటల్ నుంచి త్రీ హండ్రెడ్ బెడెడ్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్గా నవంబర్ నెలలో మన డిసిహెచ్ఎస్ బాపట్ల వారు కలెక్టర్ గారి అప్రూవల్తో డైరెక్టర్ ఆఫ్ హెల్త్కి, డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్కి ప్రపోజల్స్ పంపి ఉన్నారు. అలాగే మన ఏరియా హాస్పిటల్ బాపట్లని లెవెల్ టూ ట్రామా కేర్ ఫెసిలిటీకి ఏర్పాటు చేయమని కూడా ప్రపోజల్స్ పంపి ఉన్నారు with approval of our honourable collector గారు. సో ప్రజెంట్ ఇవన్నీ ప్రతిపాదనలు అయితే వెళ్ళడం జరిగింది. డైరెక్టర్ ఆఫ్ సెకండరీ హెల్త్ పరిధిలో ఉన్నవి. We are awaiting for further orders from the government. Second thing ఏంటంటే, రీసెంట్గా లోకల్గా కానీ వీటిలో కానీ మన హాస్పిటల్ ఆవర్లో ఉన్న క్యాంటీన్ అండ్ సైకిల్ స్టాండ్ విషయంలో క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నాము. మన canteen and cycle stand present గడువు ముప్పై ఒకటి డిసెంబర్ ఇరవై నాలుగుకి ముగిసినది. మనం రీసెంట్గా డిసెంబర్ నెలలో హెచ్డిఎస్ కమిటీ మీటింగ్ పెట్టి ఉన్నాము పద్నాలుగో తారీఖు. దాంట్లో ఏంటంటే, హాస్పిటల్ అభివృద్ధి మరియు విస్తరణ కొరకు భవిష్యత్ అవసరాల దృష్ట్యా ప్రజెంట్ ఉన్న కాంట్రాక్ట్ని కొనసాగించడం వీల్లేదని ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. సో దీని తర్వాత ఏమైందంటే, హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి ఉత్తర్వుల మేరకు మూడు నెలలు అదనపుగా గడువు ఇవ్వడం జరిగింది ప్రజెంట్ కాంట్రాక్ట్ రన్ చేస్తున్న వాళ్ళ క్యాంటీన్ వారికి. దాని తర్వాత హాస్పిటల్ ప్రిమిసెస్ నుంచి వెకేట్ చేయమని క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఉన్నారు. సో దీన్ని బట్టి ఆ, మన ప్రస్తుతం ఉన్న క్యాంటీన్ అండ్ సైకిల్ స్టాండ్ని మార్చ్ ఎండింగ్ తర్వాత వెకేట్ చేయిస్తాం. ఇది this is for clarification. Honourable High Court వారి ఉత్తర్వుల మేరకు మాత్రమే మనం ప్రొసీడింగ్స్ చేస్తాం.
ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా యువత సొంతంగా వ్యాపారాలు చేసుకోవటం అభినందనీయమని తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు ఏవూరి భూపతిరావు అన్నారు.
Venu Sudha barber shop open చేయడానికి మాకు ఆహ్వానాన్ని పంపించి మా వాళ్ళ ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే గారు రావాల్సిన కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు అనివార్య కారణాల వల్ల వేరే ప్రోగ్రాంకి వెళ్ళడం వల్ల మేము రావడం జరిగింది. తప్పకుండా ఈ షాపు దినదినాభివృద్ధి చెందుతుందని ఆశిస్తూ సుధా ఆరోగ్య విషయంలో కూడా దేవుడు ఎల్లవేళలా ఆయన్ని కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
కర్లపాలెం గ్రామ పంచాయతీలో A S B Nani hair salon shop open చేయటం చాలా శుభపరిణామం. ఎందువల్లంటే ప్రొపరేటర్ సుధా స్వశక్తితో ఆయన ఇంత ఎదిగి ఇలాంటి ఇంకా గొప్పగా ఇంకా భారీగా స్పా సెంటర్లు అలాంటి బాగా ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జిల్లాలో గిరిజన ప్రజల సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అధికారులను ఆదేశించారు. స్థానిక కలెక్టరేట్ లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన ప్రజల కోసం ప్రత్యేక ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ నిర్వహించారు.
చూస్తారు, డాక్టర్ పిలుచుకొని చెక్ చేసుకొని చేస్తారు. ఎవరికి కాలు ఇరిగింది? రోడ్డు దీపాలు కావాలంటున్నారు. ఇల్లు కట్టుకున్నారా? ఇల్లు కట్టుకోలేదా? మీదా?
ఇక్కడే బృందావనం మల్లికార్జున బృందావనం. మేడం అంటుంది, ఇంట్లోకి వెళ్ళి ఉండు, మేము ఫోన్ చేస్తామంటుంది. నేను అంటున్నాను దగ్గరికి వచ్చి మాట్లాడి ఒక మాట పెట్టరాదు ఇంట్లో, మీరు వచ్చి మాట్లాడితే కానీ అప్పుడు అని చెప్పా. వస్తానంటుంది, రావట్లా. ఇందిరమ్మ కాడ నుంచి ఇచ్చిన స్థలం స్థలం జేసీ గారు ఈమని ఇచ్చారు.
ఏం కావాలి? దీంట్లో ఏం అర్థం అవడం లేదు. మీరు అడగండి అంటే ఏం కావాలి? డిఆర్ఓ గారు వస్తున్నారు, మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టుకొని మాట్లాడతారు. ఏం కావాలో మీకు తెలుసుకుంటారు.
ఇది వాటర్ కారుతుంది సార్ ఇంట్లో.
స్లాబ్ల నుంచి వాటర్ వస్తున్నాయి సార్.
పగిలిపోయి లక్ష లక్షలు ఊడిపోతుంది సార్.
ఎన్నేళ్ళు అయిందండి కట్టి? ఇరవై ఏళ్ళు అయిందా?
అరవై.
కొత్తగా కావాలా ఇప్పుడు? ఎక్కడ ఉంటున్నారు?
తుమ్మల పిల్లలు.
పీడీ హౌసింగ్.
ఆడపిల్లలు ఎదుర్కొంటున్న సమస్యలను అధిగమించి స్వేచ్ఛగా పెరగాలని, సమాజానికి పట్టుకొమ్మలుగా తీర్చిదిద్దాలని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అన్నారు. జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ భవనంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంకు జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఈరోజు జాతీయ బాలికా దినోత్సవం. మనం అసలు మరి ఎందుకు బాలికా దినోత్సవాన్ని జరుపుకోవాలి అని అంటే, మరి బాలికలకి కొన్ని సమస్యలు ఉన్నాయి. సమస్యలు ఉన్నటువంటి సామాజిక గ్రూప్ కాబట్టి మనము వాళ్ళ గురించి చర్చించుకోవాలి. అట్లీస్ట్ సంవత్సరంలో ఒకరోజైనా కూడా మనం సమాజంలో పెద్ద ఎత్తున చర్చ జరగాలి. మరి ఆ చర్చ జరిగినప్పుడు ఆ బాలికల సమస్యలేంటి, ఈ సమాజం ఈరోజు బాలికల పట్ల ఎలా వ్యవహరిస్తుంది అనేటువంటి విషయం సమాజంలో ఒక డిబేట్కి వస్తుంది, ఓ చర్చకు వస్తుంది. తద్వారా కొంత మార్పు జరుగుతుంది. దాన్ని ఆశించే మనము బాలికా దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జనవరి ఇరవై నాలుగో తేదీన ప్రతి సంవత్సరం కూడా. మరి ఆ అమ్మాయికి ఇవ్వాల్సిన పౌష్టిక పోషక ఆహారాన్ని ఇవ్వకుండా ఒక వివక్ష. తీరా అయింది, స్కూల్కి వెళ్ళే రోజు వచ్చింది. మగపిల్లాడిని అయితే ప్రైవేట్ స్కూళ్ళు మంచి చోటికి వదులుదాం, ఆడపిల్లని ఎక్కడో ఒక చోట పడేద్దాం. ఉన్నప్పటి నుంచి ఆడపిల్ల అనేక రకాలైన వివక్షలు ఎదుర్కొంటుంది. అది పుట్టుక పుట్టుకతో వచ్చే వివక్ష, పుట్టుక గురించి వివక్ష, పోషక ఆహారంలో వివక్ష, చదువులో వివక్ష, పెంపకంలో వివక్ష, ఉద్యోగం చేస్తే ఉద్యోగం చేసే దగ్గర సెక్సువల్ హెరాస్మెంట్, అధికారులు కొలీగ్స్ హెరాస్మెంట్, ఇళ్లలో భర్త దగ్గర హెరాస్మెంట్, రకమైనటువంటి సమస్యలన్నీ ఆడకూతురు ఎదుర్కొంటా ఉంది ఈ సమాజం. ఈ సమస్యలన్నీ ఎదుర్కొంటుంది కాబట్టే వాళ్ళ సమస్యల్ని చర్చించాలి, వాళ్ళ గురించి మాట్లాడుకోవాలి, వాళ్ళ గురించి సరైన నిర్ణయాలు తీసుకోవాలి, సరైన దిశగా ఈ సమాజాన్ని నడిపించాలి. సో దానికోసమే ఈరోజు మనం బాలికా దినోత్సవాన్ని జరుపుకుంటూ వాళ్ళ సమస్యలన్నింటినీ మనం చర్చించుకుంటూ ఉన్నాం. ఈ రోజున మనం ఏం కోరుకుంటాం?
ప్రీ నాటల్ డిటర్మినేషన్ టెస్ట్ లాంటివి జరగకూడదు, చట్ట వ్యతిరేకం, శిక్షార్హం. అలా ఎవరైనా చేసినట్టయితే వాళ్ళని కఠిన శిక్షకి గురి చేస్తాం. ఆడపిల్ల తల్లి వల్ల పుట్టిందా తండ్రి వల్ల పుట్టిందా అనే అవగాహన మన డిపార్ట్మెంట్లన్నీ యంత్రాంగం అంతా కల్పించాలి. ఎక్స్ క్రోమోజోమ్, why chromosome, ఆడ మగ నిర్ధారణకి మగవాడే బాధ్యుడు అనేటువంటి విషయం సమాజంలో అందరికీ తెలియాలి, చర్చ జరగాలి. అదేవిధంగా మగ పిల్లవాడైనా ఆడపిల్లైనా ఆ కుటుంబానికి వాళ్ళు ఆధారమే అనే విషయం తెలియాలి. వాళ్ళకి పౌష్టిక ఆహారంలో వివక్ష ఉండకూడదు. బయటకు వెళ్ళినప్పుడు ఇంట్లో నుంచి ఆడపిల్లల మీద హెరాస్మెంట్ జరగకూడదు. కుటుంబ సభ్యులు చేసేటువంటి సెక్సువల్ హెరాస్మెంట్, బయట వాళ్ళు చేసే హెరాస్మెంట్ ఇవన్నీ ఉండకూడదు. చైల్డ్ మ్యారేజెస్ జరగకూడదు. స్కూల్ నుంచి డ్రాప్అవుట్స్ కాకూడదు. బాల కార్మికులుగా ఇళ్లలో పనులు చేయడాలు, ఇలాంటి వృత్తుల్లో వాళ్ళని పెట్టి ఆ కుటుంబం వాళ్ళ ఆదాయంతో బ్రతకడం లాంటి పనులు చేయకూడదు. ఇవన్నీ కూడా మరి తల్లిదండ్రులకు తెలియాలి, సొసైటీకి తెలియాలి, ఆడపిల్లలకు కూడా తెలియాలి హక్కులు ఉన్నాయని. వాళ్ళు గొప్పగా చదువుకోవాలి. వాళ్ళని ఒక సంపూర్ణమైన ఆహ్లాదకరమైన సంతోషకరమైన వాతావరణంలో స్వేచ్ఛగా పెరగనీయాలి. రాబోయే మన సొసైటీకి వీళ్ళని ఒక పట్టుకొమ్మలుగా మనము తీర్చిదిద్దుకోవాలి. ఆ విధంగా మన సొసైటీని మనము సంస్కరించుకోవాలి. ఈ అన్ని విషయాలు మనం మాట్లాడుకోవడం కోసం ఈరోజు మనం బాలికా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి అభినందనలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి పిల్లలందరికీ బాలికా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్న వేదిక ముందున్న అధికారులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వేదం చెప్పిన ప్రకారం దేవుడు ఉన్నది మనుషుల కోసమేనని గురుస్వామి కంబంపాటి చెన్నకేశవ శాస్త్రి అన్నారు. దాత్రే నమః ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నం సతీష్ ప్రభాకర్ ఫౌండేషన్ సహకారంతో బాపట్ల పట్టణంలోని పాండురంగ స్వామి దేవాలయంలో వైదిక ధార్మిక పరిష్కారాల వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు.
మనం పిలిస్తే వస్తాడా అనేది ఇంకొక ప్రశ్న. ఉన్నాడు సరే, మనం పిలిస్తే వస్తాడా? మనం పిలిస్తే వస్తాడా అనేదానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు ఆదిశేషువు మీద పడుకొని ఉంటాడు. ఆయన ఒత్తిగిల పడుకుంటాడు, వెలకిల పడుకోడు. ఆయన ఒకవైపుకు తిరిగి పడుకుంటాడు. పడుకున్నప్పుడు తల కింద ఒక పెద్ద దిండు ఉంటుంది. ఆ దిండు పైన ఒక చెయ్యి పెట్టుకుంటాడు. ఆ చెయ్యి మీద తలకాయ పెట్టుకొని పడుకుంటాడు. ఇది కదా విష్ణుమూర్తి పడుకునే పని. మామూలుగా పడుకోలేడు ఆయన. ఇప్పుడు వెలకిల పడుకోలేడా?
విష్ణుమూర్తి ఏదైనా సినిమాల్లో కానీ టీవీలో కానీ విష్ణుమూర్తి కూర్చొని మాట్లాడటం చూసామా మనం? ఎప్పుడు పడుకొని మాట్లాడతాడు? నేను కాళ్ళు పనిచేయవు ఆయనకేమన్నా, ఎందుకని పడుకొని ఉంటాడు? సో వేదం ఏం చెప్పిందంటే విష్ణుమూర్తి అనేవాడు అట్లా పడుకొని ఉండాల్సిందే అని వేదం చెప్పింది. పద్భ్యాం భూమిర్దిశ శ్రోత్రాతు అని వేదం చెప్తుంది. విరాట్ పురుషుడి యొక్క కాళ్ళ దగ్గర భూమి ఉంటుందట. పద్భ్యాం భూమి, ఆయన కాళ్ళలోంచి ఈ భూమి వచ్చిందట. ఈ లోకం మొత్తాన్ని పాలించే వాళ్ళు ఎవరంటే అందరికీ లలితాదేవి అమ్మవారు అంటారుగా. ఈ ఇంద్రుడు అనే ఆయన విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి లక్ష్మీదేవి గురించి ఒక శ్లోకం, ఒక స్తోత్రం చెప్పాడు. మీ అందరికీ తెలిసిందే అది. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే. ఈ మహామాయ అనేటువంటి మహామాయ అనేటువంటి ఈ పదము మనకి ఈ ఈవిడ గురించి మనకు రెండు సందర్భాల్లో వస్తుంది. ఒక సందర్భం అంటే దేవకీదేవి ఏడవ గర్భాన్ని దేవకీదేవి దగ్గర నుంచి రోహిణికి మారుస్తుంది, రోహిణి గర్భంలోకి మారుస్తుంది. అక్కడ బలరాముడు పుడతాడు. రెండో సన్నివేశం ఏంటి? కృష్ణుడు జన్మించిన తర్వాత అక్కడ యశోదకు ఒక ఆడపిల్ల పుడుతుంది. నేను వసుదేవుడు వెళ్ళి కృష్ణుడిని అక్కడ పడుకోబెట్టి ఆ యశోద దగ్గర పుట్టిన ఆడపిల్లని తీసుకొస్తాడు. వసుదేవుడికి తెలియదు ఆవిడెవరో, ఒక ఆడపిల్ల పుట్టింది తెస్తాడు. ఈ ఆడపిల్ల పుట్టిందని తెలియగానే కంసుడు చంపడానికి వస్తాడు. ఈ కథ అంతా మనకు తెలిసిందే. అప్పుడు కంసుడు ఈ అమ్మాయిని పైకి ఎగరేసి కింద కత్తి పెడతాడు చంపుదామని. ఈ పైకి ఎగరేసిన ఈ చిన్న శిశువు ఏమైంది? అట్లాగే పైకి వెళ్ళిపోయింది. అక్కడ మహామాయగా అవతరించాడు. నీ చేత నేను చస్తాను అనుకున్నావా? నిన్ను చంపేవాడు అసలే పుట్టాడు, వాడు పెరుగుతున్నాడు పో అని చెప్పి. సో మహామాయ అంటే ఈ సృష్టి మొత్తాన్ని పరిపాలించేది ఎవరు? మహామాయ. ఇంద్రుడు ఎవరిని గురించి మహామాయ అని చెప్పాడు? లక్ష్మీదేవి గురించి చెప్పాడు. ఈ లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుంది? విష్ణుమూర్తి దగ్గర పాదాల దగ్గర ఉంటుంది. పాదాలు ఒత్తుతుంటుందా? అట్లా కనపడుతుంది ఏమన్నా దాంట్లో? పాదాల దగ్గర ఉంటుందనే కనపడుతుంది కానీ పాదాలు ఒత్తుతున్నట్టు ఉంటుంది ఆ ఫోటోలో? పాదాల దగ్గర ఉంటుంది. ఈయన విష్ణుమూర్తి పడుకున్నవాడు పడుకోకుండా భగవద్గీత అనేది చెప్పాడు ఆయన. మనం ఇక్కడ పూజ కూడా చేశాంగా. ఈ భగవద్గీతలో ఆయన ఏం చెప్పాడు? అనన్యాశ్చంతయంతే మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే నన్ను వేరే ధ్యాస లేకుండా నా గురించే ఆలోచిస్తారో వాళ్ళ యొక్క యోగక్షేమాలు నేను చూస్తాను అన్నాడు. అన్నాడు కదా. ఇప్పుడు ఆయన రాజకీయ నాయకుడు కాదు కదా, చూస్తారంటే చూసి తీరాల్సింది, ఇంక వేరే మార్గం ఏముంది? యోగం అంటే ఏంటి? క్షేమం అంటే ఏంటి? యోగం అంటే ఏంటంటే జన్మ జన్మలుగా మనం చేసుకున్నటువంటి కర్మ ఆధారంగా సుకృతం కానీ దుష్కృతం కానీ వాటి ద్వారా మనకు సంప్రాప్తించినటువంటి సుకృతం ద్వారా సంప్రాప్తించినటువంటి లబ్ధి ఉంటుంది, అది యోగం.
మన జన్మ జన్మల సుకృతం ద్వారా మనకు వచ్చినటువంటి లబ్ధి అది యోగం. క్షేమం అంటే ఏంటి? ఈ పొందినటువంటి యోగాన్ని చనిపోయేదాకా ఉంచుకోవడం అనేది క్షేమం, మధ్యలో పోగొట్టుకోకుండా. ఈ రెండు చూస్తా అన్నాడు ఆయన. మరి నిద్రపోతుంటే ఈ రెండు ఎట్లా చూస్తాడు? చూడలేడు కదా. చూస్తాడు, చూడలేడు కదా. ఇప్పుడు ఆయన వెల్లకిలా పడుకున్నాడు అనుకోండి, కళ్ళు తెరిచాడు అనుకోండి, ఏం కనపడుతుంటుంది? ఆ పైన కనపడుతుంది.
పోలీస్ సిబ్బంది సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ అన్నారు. సిబ్బంది సమస్యల పరిష్కారంకు ప్రత్యేకంగా పోలీస్ వెల్ఫేర్ డే నిర్వహించినట్లు పేర్కొన్నారు. సిబ్బంది నుండి విజ్ఞాపనలు స్వీకరించి పరిష్కారానికి చర్యలు చేపడతానన్నారు. దేశంలో వివిధ పార్టీల నుండి వేర్వేరు రాష్ట్రాల నుంచి వచ్చిన ఇండియా ఫస్ట్ పీపుల్ ఫస్ట్ అనేదే మా నినాదం. ప్రధాని నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఇండియా శరవేగంగా అభివృద్ధి చెందుతుందని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. దావోస్ పర్యటనలో ఆయన పాల్గొన్నారు.
We may be different political parties. We are all one when we come to Davos. India first, our people first. That is our slogan. I have seen today this Davos is centered around one is environmental sustainability. Second is technology and deep tech, how to use in all walks of life. It may be health, it may be agriculture, it may be other areas, and also how to develop human development. I am appealing all of you. India is well positioned as of now. Economic reforms, right time adoption of technology, demographic dividend, and also stable growth rate, and very strong policies and strong position. India brand is very strong under the leadership of Narendra Modi ji. We are very happy for that. We are having our own ambitions. My friend is very strong financially. Telangana is very strong in per capita income and also the so-called one of the best ecosystems. Andhra Pradesh has to work very hard to sustain, but we are confident even central ministers are all here. I came so many times, once in a way we used to meet in uh, functions, either receptions, all these things. Even afternoon we had India dialogue with all chief ministers, three of us. We have given right message to the people. Uh, and at the same time, our Ashwini also is coordinating very well. I really appreciate you. This uh, meeting, I never expected you are organizing like this. This is a good thing. At least all of us has to meet once, tell to the people what we are going to do. Again and again, we had wonderful time. Even we are all working how to attract investment, how to learn things, how world is moving, everything we understood. Accordingly, we are going to plan in future. Again and again, I'm really appreciating Honorable Prime Minister for sending one of the best team now, central team. Earlier there used to come one or two ministers, but as a team, he has selected personally and sent to Davos to promote it.
Karamchedu police station లో వెయిటింగ్ హాల్ ను డీజీపీ ద్వారకా తిరుమలరావు, ఎమ్మెల్యేలు ఏలూరి సాంబశివరావు, కొండయ్యలు ప్రారంభించారు. భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా యువత సొంత వ్యాపారాలు ప్రారంభించడం అభినందనీయం. టీడీపీ మండల అధ్యక్షులు ఏపూరి భూపతిరావు. దేశంలో వివిధ పార్టీల నుంచి వేరువేరు రాష్ట్రాల నుంచి వచ్చిన ఇండియా ఫస్ట్ పీపుల్స్ ఫస్ట్ అనేది మా నినాదం. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. వేదం చెప్పిన ప్రకారం దేవుడు ఉన్నది మనుషుల కోసమే. కంభంపాటి చెన్నకేశవ శాస్త్రి. ఆడపిల్లలు ఎదుర్కొంటున్న సమస్యలను అధిగమించి స్వేచ్ఛగా పెరగాలి, సమాజానికి పట్టుకొమ్మలుగా తీర్చిదిద్దాలి. జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.